Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి మంచి బిర్యానీ చూపించబోతున్నానండి. దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ. ముందుగా ఇందులో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఆనియన్స్ వేసి వేయించుకుందాం. ఓకే అండి, ఆయిల్ మంచిగా వేడెక్కింది. ఇందులోకి ఉల్లిపాయలు వేస్తున్నాను. కిలో బిర్యానీ రైస్ కండి కిలోన్నర చికెన్ తీసుకున్నాను. మంచిగా దానికి తగ్గట్టు మనకు ఆనియన్స్ మంచి గోల్డ్ కలర్ వేయించుకొని తీసుకోవాలి. ఈ ఆనియన్స్ వచ్చేసి పావు కిలో తీసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చేసిన బిర్యానీ కదా, బాగా చూడండి చక్కగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయడం కాదు, చేసుకొని టేస్ట్ కూడా చేయాలి. ఓకేనా? చూసారా, మంచిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేసాయి ఆనియన్స్. ఇవి కాస్త ఆరాక ఇంకా కలర్ చేంజ్ అవుతుందండి. మరి మనము మరీ ఎర్రగా అయిపోయాక తీయకూడదు. కాస్త ఇలా ఉండంగానే తీసుకున్నామంటే చల్లారిన తర్వాత ఇంకా కలరు చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకే ఇప్పుడు ఇవి తీసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ఉంటేనేనండి బిర్యానీలోకి ఆ ఫ్లేవరు, తినేటప్పుడు ఆనియన్స్ వేయించిన ఆనియన్స్ ఫ్లేవర్ వస్తుంది చూడండి బిర్యానీకి, అసలు ఇంకా గుమగుమలాడిపోతుంది అనమాట. కంపల్సరీ ఫ్రైడ్ ఆనియన్స్ ఉండాల్సిందే. ఇప్పుడు మనకు రెడీమేడ్ కూడా దొరుకుతున్నాయండి మంచిగా వేయించిన ఉల్లిపాయలు. త్వర త్వరగా చేసేసుకోవాలనుకునే వాళ్ళు. కానీ అలా రెడీమేడ్ కన్నా మనకి ఇంట్లో మనం ఎప్పుడప్పుడు కట్ చేసుకొని ఇలా ఫ్రెష్గా చేసుకొని తినడం వల్ల రుచి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కదండి. కాబట్టి చెప్తున్నా, మీకు అందుబాటులో అలాంటివి కూడా దొరుకుతాయి అనుకుంటే, మాకు వేయించుకొని చేసుకొని తినేంత తీరిక ఉండకపోవచ్చు అనుకునే వాళ్ళు హ్యాపీగా అట్లా రెడీమేడ్ అన్నీ, బిర్యానీ మసాలా కూడా రెడీమేడ్ దొరుకుతుందండి. అలాంటివన్నీ తెచ్చేసుకొని హ్యాపీగా చికెన్, ఊరికే చికెన్ రైస్ ఉన్నా సరిపోతుంది, మిగతావన్నీ రెడీమేడే దొరుకుతాయి కాబట్టి చేసేసుకోవచ్చు. సరే అండి, నేను అవి పక్కన పెట్టేసి మళ్ళీ వేరే వేసేసాను కదా, అవి కూడా కాస్త వేగడానికి సమయం పడుతుంది.
ఓకే అండి, ఉల్లిపాయలు వేయించేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు బిర్యానీ చికెన్ తాలింపు కోసం డేగిష కూడా పెట్టేసాను. ఇప్పుడు మనం ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇది ఆయిల్ ఆల్రెడీ మనం ఇందాక అవి వేయించుకున్నాం కదండి, ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిలే వాడతాను నేను, ఎవరైనా అదే వాడుకుంటాము. వేసేస్తానండి ఆయిల్ అంతా, ఎందుకంటే మనకు కిలోన్నర చికెను రైస్ కిలో కాబట్టి ఆ మాత్రం ఆయిల్ ఉండాలి కాబట్టి అదంతా వేసేసాను నేను. మంచిగా ఆయిల్ హీట్ అవుతుంది, ఆల్రెడీ కాస్త వేడిగా ఉంది అది, అందుకు. ఓకే అండి, ఆయిల్ కూడా హీట్ అయింది. ఇందులోకి మనం ముందుగా వేసింది సాజీరా. సాజీరా వేసుకోండి. మంచిగా 4-5 పీసులు చెక్క, 2 లేదా 3 ఎలాచి వేసి లవంగాలు, ఆ మరాఠీ మొగ్గ, స్టార్ది అవన్నీ కూడా వేసుకోవచ్చండి. నేను మరి అంత ఘాటుగా చేయను. ఇది వచ్చేసి బిర్యానీ ఆకు. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే అలాంటివన్నీ వేసుకోవచ్చు. బిర్యానీ మామూలుగా స్పైసీ ఉంటేనే రుచి ఉంటుందండి. ఎక్కువ స్పైసీ ఉంటే కూడా అది కారం టేస్టే తప్పితే దాంట్లో బిర్యానీ ఫ్లేవర్ తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, మంచిగా ఉల్లిపాయ కూడా మంచి రెడ్ కలర్ రావాలి. ఆ విధంగా వేయించుకుందాం. చాలా మసాలా దినుసులు వేస్తారండి బిర్యానీలో, అవన్నీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఫ్లేవర్ అయిపోతుంది ఘాటు. మనకి చెక్క, లవంగ, యాలాచికే మంచి గుమగుమలాడిపోతుంది బిర్యానీ, కాబట్టి ఇవి మటుకే వేస్తున్నాను. ఓకే, ఇవి కాస్త వేగడానికి సమయం పడుతుంది. ఓకే అండి, ఉల్లిపాయ మంచిగా కాస్త గోల్డ్ కలర్కి మారబోతుంది. పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇందులో కరివేపాకు కూడా వేస్తానండి. ఎంత మంచి కలర్ వచ్చింది కదండి, ఎంత కలర్ఫుల్గా gold colour onions, green colour కరివేపాకు. ఓకే, ఈ టైంలో మంచిగా మనము అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు మిక్సీ పట్టుకున్నామండి. ఇది వచ్చేసి ఈజీగా 3-4 స్పూన్లు ఉంటుంది. వేసుకొని హ్యాపీగా ఇలా కలిపేద్దాం.
ఆహా, స్మెల్లే చేంజ్ అయిపోయింది. జలుబు ఏదైనా ఉంటే కూడా వదిలిపోతుందండి ఈ వాసనకి, అంత బాగా వస్తుంది స్మెల్. చూసారా, బిర్యానీ అంతా మనము వేయించే తాలింపులోనే ఉంటుందండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది బిర్యానీకి తాలింపు. అల్లం వెల్లుల్లి కొత్తిమీర వేసి మంచిగా మిక్సీ వేసుకున్నాం కదా, ఫ్రెష్ అనమాట అల్లం కొత్తిమీర, అందుకు చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇదే టైంలోనే మనము ఇందులోకి పుదీనా వేద్దామండి. కాస్త పుదీనా సన్నగా కట్ చేశాను, ఆకులు కాస్త పెద్దవిగా ఉన్నాయి అవి అనేసి సన్న సన్నగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా మగ్గిపోయి తినేటప్పుడు రైస్తో పాటు తినేస్తాం. అదే ఆకులు కాస్త పెద్దగా ఉన్నాయనుకోండి, మనము వదిలేస్తారు, తీసి పక్కన పెట్టేస్తారనమాట, తినరు. ఆ పుదీనా తినడం వలన జీర్ణం బాగా అవుతుంది, చిగుర్లు పళ్ళు గట్టి పడతాయండి. అప్పుడప్పుడు మనము కలర్ రైస్లోకి, బిర్యానీలోకి పుదీనా రైస్ ఇలా వాడుతూ ఉండాలా. మంచిగా పచ్చళ్ళలోకి కూడా వేసుకుంటాం కదా, దోశ కాంబినేషన్ పుదీనా పచ్చడి. అలా పుదీనా కూడా బాగా వేగిందండి. మనం ఇందులోకి చికెన్ వేసేద్దాం. ఇంకా వస్తారా ఒక 2 నిమిషాలు వెయిట్ చేద్దాం. ఓకే అండి, వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులోకి మనము చికెన్ వేసుకుందాం. ఇది వచ్చేసి కిలోన్నర చికెను. మంచిగా 3 లెగ్ పీసులు వచ్చాయి. చూసారా, మంచిగా కలియబెట్టుకోవాలి ఇలా. సరే అండి, మనం ఇందులోకి వేయాల్సినవి వేసేద్దాం. అప్పుడు ఇంకా త్వరగా ఉడికిపోతుంది. పసుపు వేద్దామండి. పసుపు వచ్చేసి 1-1.5 స్పూన్ వేస్తాను నేను మంచిగా. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి. చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. 2 స్పూన్లు వేస్తున్నాను. మళ్ళీ మనం రైస్కి విడిగా వేసుకోవాలి కదా, కాబట్టి దీనికి 2 స్పూన్లు సరిపోతుంది.
ఎప్పుడైనా కాస్త స్పైసీ తక్కువ ఉండి సాల్ట్ కొద్దిగా తక్కువ ఉండి తింటే బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ వేడిలో తిన్నప్పుడు అయితే వేడి వేడిగా తిన్న బిర్యానీ అయితే ఇంకా అస్సలు ఒక పూటకే ఫుల్ అయిపోతుంది మనకి. నైట్ అవసరం లేదనుకుంటారు, లేదా నైట్ తింటే ఇంకా ఉదయం వరకు, ఉదయం ఇంకా టిఫిన్ కూడా లేట్గా చేయాలనిపిస్తుంది, అంత హెవీగా తినేస్తారనమాట. వీటిలో బాగా మగ్గాలి అవి ఉప్పు సాల్ట్లో. ఓకే అండి, మంచిగా ఆయిల్ తేలింది సైడ్లకి, బాగా ఉడుకుతుంది కూడా చికెను. ఇందులోకి మనము కావాల్సిన మసాలాలు, కారం వేసేద్దాం. 4 స్పూన్లు కారం వేసాను. వచ్చేసి ధనియాల పొడి అండి, ఇది కూడా 4 స్పూన్లు వేసుకున్నాను. గరం మసాలా వచ్చేసి 1.5 స్పూన్ వేసానండి. వచ్చేసి జీలకర్ర అండి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర 2 స్పూన్లు. పెప్పర్ అండి, 1 స్పూన్ పెప్పర్ వేస్తున్నా. గరం మసాలా ఎందుకు తక్కువ వేస్తానంటే పెప్పర్ కూడా మనం వాడతాం కాబట్టి ఇందులో కాస్త గరం మసాలా తక్కువ వేసుకోవాలండి. ఈ మసాలా అంతా మంచిగా చికెన్కి పట్టాలండి. ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపిస్తే ఇంట్లో చేసుకోవడమే చాలా మంచిదండి. చేసుకుంటే మనము ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటే అంతమందిని హ్యాపీగా తినొచ్చు. బయట అంత టేస్టీగా ఉండదండి తెచ్చుకున్నా మనము. ఇంకా ఇది కాస్త మంట తగ్గించాలి, అడుగంటకుండా చూసుకోవాలి బిర్యానీ. ఓకే అండి, మసాలాలు వేసేసాం కదా. ఇప్పుడు చక్కగా చికెన్ బాగా నూనె తేలుతుంది చూసారా, సైడ్లకి పక్కన అంత ఆయిల్ ఉంటుంది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి పెరుగు వేస్తున్నాం. అంటే ఇది వచ్చేసి చిలికానండి, హాఫ్ లీటర్ ప్యాకెట్ పెరుగు. అందులోకి ఆ ప్యాకెట్ అంతా వాటర్ వేసి మంచిగా బాగా చిలకాల, మజ్జిగ చిలికినట్టు చిలకాల. చిలకడం వల్ల ఏమవుతుందంటే ఆ పెరుగు అనేది పలుకులు పలుకులుగా ఉండకుండా మనకి వేసినప్పుడు ఇందులో కాస్త క్రీమ్ లాగా కూడా ఉండి మనకి మంచిగా కుక్ అవుతుందండి. ఈ టేస్ట్ ఉంటుంది చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేయడం వల్ల. ఇప్పుడు ఈ మజ్జిగలోనే అది మంచిగా చికెన్ బాగా ఉడికి మెత్తగా అయిపోతుంది అనమాట. కాస్త మంట పెంచేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఇందులోకి మనము ఫస్ట్ వేయించుకున్నాం కదా ఆనియన్స్ మంచిగా గోల్డ్ కలరు, ఆ ఆనియన్స్ కాస్త ఒక పిరికెడు తీసుకొని అలా అందులో వేసేసేయండి. అది ఎంచక్కంగా ఉడుకుతూ తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మనం పక్కన రైస్ పెట్టేద్దాం. ఓకేండి, చికెన్ పక్కన పెట్టేస్తాను ఇంకా స్టవ్ పైన, అది ఉడుకుతుంటుంది. ఈలోగా మనము రైస్ ప్రిపేర్ చేస్తామన్నా కదా, అందుకోసం నేను ఎసురు పెట్టేసాను, బియ్యం నానబెట్టేసాను. కిలో దావత్ బియ్యం అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది రైస్. ఓకే, వచ్చేసి చెక్క వేసుకోండి ఒక 4-5 పలుకులు, యాలాచి ఒక 2 లేదా 3, వచ్చేసి యాలాచి లవంగా వేసి మంచిగా షాజీరా వేసుకోండి ఒక స్పూను. ఇందులో కూడా ఆయిల్ పడాలండి కాస్త, ఒక 4-5 స్పూన్లు ఆయిల్ ఇచ్చామంటే రైస్ కాస్త పొడి పొడి వస్తుంది, మనకి చాలా బాగా కుక్ అవుతుంది. ఇందులోకి ఇంకా మనము సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం చికెన్ లెగ్ సరిపడినంత సాల్ట్ మాత్రమే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ కూడా ఇందులో వేసుకుందాం. ఇందులో కూడా ఒక 2 స్పూన్లు వేద్దామండి, ఇంకాస్త ఎక్కువ కూడా వేసేద్దాం, సరిపోతుంది. 2.5 స్పూన్లు వేస్తా. మంచిగా బాగా కుక్ అవ్వాలండి, వాటర్ బాగా మరలాలి. అప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకుందాం. ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి వెయిట్ చేద్దాం. ఓకేనే, మంచిగా ఎసురు మరలుతుంది. ఇప్పుడు మనము ఇందులోకి బియ్యం వేసేసుకుందాం. ఈ బియ్యం కూడా దావత్ రైస్ కూడా ఏదైనా ఎనీ బియ్యం బిర్యానీ రైస్ ఏదైనానండి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వలన అన్నం చాలా అంటే చాలా మెత్తుగా పొడవుగా అవుతుంది. అన్నం మెతుకు కాస్త పొడవు అయ్యి మంచిగా మెత్తగా మెత్తుగా ఉంటుంది తినడానికి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో మంచి చికెన్ బిర్యానీ చేసి పెట్టండి ఫ్యామిలీకి, ఎంతో ఇష్టంగా తింటారు అందరూ. మంచిగా ఉడికించుకుందాం. చూసారా, అలా ఒక్క మరలు మరలి మనకి కాస్త ముక్కలు బాగా ఉడికింది అనుకోండి, 75% 80% అంటారు కదా, అలా ఉడికిన వెంబడే మనము అన్నం మంచిగా దీంట్లో నుండి తీసి చికెన్లోకి వేసేద్దాం.
ఓకే అండి, రైస్ తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు మనము ఇందులో చికెను వాటర్ అంతా మంచిగా చూసారా, మజ్జిగ అంతా బాగా ఉడికిపోయి చికెన్ మంచిగా దగ్గరికి అయిపోయిందండి. ముక్క మాత్రం చాలా మెత్తగా మంచిగా ఉడికిపోయింది. ఆయిల్ చూసారా ఎలా తేలిందో సైడ్లకి, అంత మంచిగా ఉంటుంది. అలా మజ్జిగ చిలుక్కొని వేసుకోండి పెరుగుని. ఇది వచ్చేసి కస్తూరి మెంతి అండి, ఒక 2 స్పూన్లు వేసేసుకోండి మంచిగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అది వేయడం వల్ల. ఇప్పుడు అది రైస్ ఉడికేంత వరకు ఇది అలాగే సన్నని మంట పైన ఉడికించుకోవచ్చు. లేదంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయంటే సన్నని మంట పెట్టేసి ఉడికించుకోవచ్చు అండి. లేదు సరిపోతుంది వాటర్ మనకి మనం పెట్టుకున్న రైస్కి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ వేసి తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది పక్కన పెట్టేసి పెన్నం పెడతానండి. పెన్నం పైన ఈ డేగిష పెడితే మనకు బిర్యానీ దమ్ముకు బాగా కూర్చుంటుంది అనమాట. చూపిస్తాను. ఓకే అండి, పెన్నం పెట్టేసాను నేను. ఇప్పుడు ఇందులో స్టవ్ పైన ఇప్పుడు మనం చికెన్ డేగిష పెట్టేస్తాం. నేను ఇప్పుడు సన్నని మంట పైన పెట్టానండి. మంచిగా అది వేడి అవుతుందన్నమాట. మనకి రైస్ ఉడికేలోపు పెన్నం కూడా బాగా వేడెక్కిపోయి మనకు రైస్ వేసిన తర్వాత దమ్ముకి చాలా అంటే చాలా బాగా వస్తుందండి. రైస్ పొడి పొడిగా వస్తుంది, అట్లే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ముక్కలు అయితే ఇంకా చాలా స్మూత్గా సాఫ్ట్ అయిపోయి ఉంటాయి చికెన్ ముక్కలు, లెగ్ పీస్ అన్నీ చూపిస్తాను మీకు. ఓకే అండి, చూసారా అది ఉడుకుతుంది, పెన్నం హీట్గా అయ్యింది కాబట్టి మనకు చికెన్ మంచిగా కుక్ అవుతుంది అక్కడ. ఇప్పుడు మనము రైస్ కూడా మంచిగా బాయిల్ అయిందండి, ఇందులోకి తీసివేస్తాను. మంచిగా బిర్యానీ రైస్ ఇలా చల్లుకోవాలి చుట్టూ. మన పాత్ర ఎంత పెద్దగా ఉందో చికెన్ది దాన్ని వెడల్పుగా రైస్ వేసేసుకోవాలండి. అలా వేసేసుకోవడం వల్ల కింద చికెన్ మంచిగా ఇంకా బాయిల్ అవుతుంది అన్నమాట. అది ఏదన్నా ఇంకా గట్టిగా ఉండడం వలన ఉడకలేకున్నా అట్లా ఉంటే ఆ చికెన్ దమ్ముకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇందులోకి మనం వేయాల్సినవి ఉన్నాయి కదా, వేసేద్దాం. మంచిగా పుదీనా ఆకులండి కాస్త అక్కడక్కడ వేసేసుకుని కాస్త కొత్తిమీర కూడా చల్లుకుందాం.
ఇందులోకి ఆనియన్స్ కూడా అండి, మనం వేయించుకున్న గోల్డ్ కలర్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఇప్పుడు ఇందులోకి నెయ్యి పడాలండి. కాస్త నెయ్యి వేయడం వల్ల మనకి అన్నం మెత్తుగా ఉంటుంది. ప్లస్ ఏమన్నా స్పైసీ ఎక్కువ ఉంటే కూడా అంత స్పైసీ తినలేని వాళ్ళు కూడా నెయ్యి వేయడం వల్ల తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులోకి మిగిలిన రైస్ కూడా వేసేద్దాం. అలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకాస్త ఇంకొక లేయర్ వస్తుందండి, ఆ లేయర్ కూడా వేసేస్తాం. చికెన్ బిర్యానీ చేయాలంటే ఇంకా తినాలని ఇస్తే కాదండి, ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. ఇది చేయాలి, ఇది చేస్తే ఇంట్లో వాళ్ళంతా తింటారు, చాలా టేస్టీగా మనం చేయాలి అని మనసు పెట్టి చేయాలి. చికెన్ బిర్యానీ చేయాలంటే అప్పుడు అది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఊరికే ఏదో నామకవాస్తి తెచ్చారు చేద్దాం అనుకుంటే అవ్వదు. వంట చేసేటప్పుడు చాలా ఇష్టంగా చేస్తేనే మనం చేసే ఏ వంట అయినా చాలా రుచిగా వస్తుందండి. ఇలాగా మిగిలిన రైస్ అంతా వేసేసుకోవాలి. నేను చేసే బిర్యానీకి మా ఫ్యామిలీలో పిల్లలు ఫ్యాన్స్ అండి, నాకు పెద్దవాళ్ళు తెలియదు. మా బన్నీ, బుజ్జమ్మ, చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా మా జున్ను వాళ్ళు కొంచెం పెద్దగా అయితే వాళ్ళు చెప్తారు. ప్రస్తుతానికైతే వీళ్ళు బాగుంటుందని అంటారు పిల్లలు. ఓకే, ఇలా వేసేసామా. Next rice. Okay అండి, రైస్ అంతా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చేయాల్సిన పని ఏమంటే ఓకే, ఫుడ్ కలర్ అండి, కాస్త ఎల్లో వేస్తున్నా నేను. అక్కడక్కడ కాస్త డ్రాప్స్ అయినా వేసుకోవచ్చు, లేదా చిలకరించవచ్చు కూడా. అది వేయడం వలన కాస్త బిర్యానీ కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి కూడా పిల్లలు ఇష్టపడతారు. కానీ ఈ ఫుడ్ కలర్ వాడకూడదండి ఎక్కువ. నేను మీకోసం బిర్యానీ చూపించడానికి వేస్తున్నాను అంతే. మామూలుగా ఇంట్లో చేస్తే నేను ఫుడ్ కలర్ వాడనండి అసలు. మీ చాయిస్ అండి, మీరు తినాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇందులోకి మనము కాస్త నెయ్యి వేసేసాం.
నెయ్యి వేయడం వల్ల చాలా బాగుంటుందండి బిర్యానీ. చెప్పాను కదా, చాలా స్మూత్గా వచ్చేస్తుంది. వచ్చేసి ఆనియన్స్ మనము మంచిగా, ఈ ఆనియన్స్ ఎక్కువ కూడా ఉంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి బిర్యానీ. ఆనియన్స్ ఆ ఫ్లేవరే వేరే వచ్చేస్తుంది అప్పుడే. చూసారా, బిర్యానీ కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మంచిగా మనం మూత పెట్టేసి దమ్ముకు పెట్టేద్దాం. ఇలా మూత పెట్టేసి మంచిగా దీనిపైన మనము ఇందాక హాట్ వాటర్ ఉంది కదండి, రైస్ ఉడికించుకున్న వాటర్ ఉంది, ఆ డేగిషా దీనిపైన పెట్టేస్తానన్నమాట. వెయిట్ ఉండడానికి, కాస్త ఆవిరి బయటికి వెళ్ళిపోకుండా ఉండడం కోసం ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మంట సన్న మంట పెట్టాం కదా, దాన్ని ఇప్పుడు పెంచుదాం. హైలో కాస్త 10 మినిట్స్ పెట్టేసి స్లో కూడా 10 మినిట్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఓకే అండి, నేను చెప్పినట్లుగా 20 మినిట్స్ అయిపోయింది. 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టేసాను. ఇప్పుడు ఇది పక్కన తీసేసి చూసేద్దామా మనం బిర్యానీ ఎలా వచ్చేసిందో. వావ్, చాలా వేడిగా ఉంది. వావ్ వావ్, సూపర్ ఉందండి అసలు. ఫ్లేవరు గుమాలిస్తుంది. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా, ఎంత టేస్టీగా, అస్సలు బిర్యానీ అంటే ఇది అనేలాగా ఉందా చూడండి. ముక్కలు కూడా ఎంత బాగున్నాయో, సాఫ్ట్గా ఉంటుందండి పీస్ మాత్రం. చూస్తాను మీకు, కాస్త వేడిగా ఉంది, అలా అంటే అయిపోతుందండి, అంత బాగుంటుంది బిర్యానీ. మీరు కూడా మీ ఇంట్లో నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గట్టిగా లైక్ కొట్టండి. Thank you for watching.